మంచిర్యాల జిల్లా జన్నారం మండలంలోని శ్రీ కృష్ణవేణి టాలెంట్ స్కూల్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో గ్రాండ్ పేరెంట్స్ డే పాఠశాల ప్రిన్సిపల్ డాక్టర్ కస్తూరి సతీష్ కుమార్ ఆధ్వర్యంలో నిర్వహించారు. విద్యార్థుల అమ్మమ్మ, నాయనమ్మ, తాతయ్యలతో పాఠశాల ప్రాంగణం గురువారం కలకలలాడింది. దీంతో పాటుగా చిన్నారుల సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. గెలుపొందిన వారికి బహుమతులను ఇచ్చారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ మాట్లాడుతూ నేటి తరంలో కనుమరుగుతున్న బంధాలను దృఢపరచుకునేలా తమ పాఠశాల విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పించడమే తమ లక్ష్యమని అన్నారు.
ఈరోజు జన్నారం శ్రీకృష్ణవేణి పాఠశాలలో గ్రాండ్ పేరెంట్స్ డేను నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం చిన్నపిల్లలకి వారి యొక్క విలువలు గ్రాండ్ పేరెంట్స్ నుంచి వారికి కావాల్సిన విలువలు అనేటి ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఈరోజు మేము నిర్వహించడం జరిగింది. ఎందుకంటే రానున్న రోజులలో ప్రేమలు, ఆప్యాయతలు అనేటివి కరువవుతున్నాయి. సో వీటిని మనవలకు, మనవరాళ్లకు గ్రాండ్ పేరెంట్స్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని, అటువంటి లాస్ కావద్దు అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని గ్రాండ్ పేరెంట్స్కి ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రాండ్ పేరెంట్స్ని మేము ఇక్కడ సన్మానించడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ వారి యొక్క మనవలకు, మనవరాళ్లకు వారి యొక్క ఆశీర్వాదాన్ని ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా వారి యొక్క ఉనికిని చాటి చెప్పడానికి ఈ కార్యక్రమాన్ని మేము ఈ పాఠశాలలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించిన ప్రతి గ్రాండ్ పేరెంట్స్కి మా పాఠశాల తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.